శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. చెన్నై విమానాశ్రయం. ఓ ఇండిగో విమానం అక్కడి నుంచి కోయంబత్తూరు వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. ప్రయాణికులందరూ ఎక్కేశారు. మరికొన్ని నిమిషాల్లో విమానం ఆకాశంలోకి ఎగరబోతూ ఉంది. ఇంతలో ఆ విమానాన్ని నడుపుతున్న పైలట్లలో ఒకరైన యువకుడు ప్రయాణికుల ముందు ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూడగానే ప్రయాణికుల్లో ముగ్గురు ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. వారు ఎవరో కాదు, ఆ పైలట్ తల్లి, తాతయ్య, అమ్మమ్మ. వాళ్ళు ఆ సంతోషం నుంచి తేరుకునేలోపే ఆ యువకుడు, ప్రియమైన ప్రయాణికులారా, నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎవరో కాదు, మా తాతయ్య. చిన్నప్పుడు నన్నెంతో ప్రేమగా చూసుకునేవారు. నా అల్లరిని భరించేవారు. తరచూ నన్ను తన సైకిల్పై, టీవీఎస్ లూనాపై కూర్చోబెట్టుకుని వీధులన్నీ తిప్పేవారు. ఆయనతో గడిపిన మధుర క్షణాలను నేనెన్నటికీ మర్చిపోలేను. ఇప్పుడు నాకు ఆయన జీవితంలో ఒక మరపురాని జ్ఞాపకాన్ని మిగిల్చే అవకాశం వచ్చింది. తాతయ్య పంచిన అనురాగానికి బదులుగా నేనేమివ్వగలను? ఇప్పుడు నేను నడిపే విమానంలో ఆయనను కూర్చోబెట్టుకుని తీసుకువెళ్తున్నాను. ఆ ప్రేమ రుణం తీర్చుకునే అదృష్టం నాకు దక్కినందుకు ఎంతో గర్వపడుతున్నాను. మా అమ్మ, అమ్మమ్మలతో కలిసి తాతయ్య మొదటిసారి విమానం ఎక్కడం, అది నేను నడుపుతున్న విమానం కావడం సంతోషంగా ఉంది అంటూ ఆ తాతగారిని ప్రయాణికులకు పరిచయం చేశాడు. ఆ పెద్దాయన కూడా మనవడి మాటలకు మురిసిపోతూ, మనసులో పొంగిపోతూ ముకుళిత హస్తాలతో లేచి నిలబడి నమస్కరించారు. ఆ వయసులో ఆయనకు అంతకన్నా కావాల్సింది ఏముంటుంది? హృదయానికి హత్తుకునే ఆ సన్నివేశానికి ప్రయాణికులు కరతాళ ధ్వనులతో అభినందనలు తెలిపారు. ఆ యువ పైలట్ తమిళనాడుకు చెందిన ప్రదీప్ కృష్ణన్. తన వారికి ఇలాంటి అపురూప కానుకలివ్వడం ఆయనకు అలవాటు. ప్రదీప్ తొలిసారి తను నడిపిన విమానంలో కూడా తల్లి, అమ్మమ్మలను తీసుకెళ్లాడు. వాళ్లకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే పైలట్గా తన వృత్తిని ప్రారంభించాడు. సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియోలు వైరల్ అయ్యాయి. ప్రేమను మనసారా ప్రకటిద్దాం. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు, సరదాలే మనుషుల మధ్య ప్రేమానురాగాల్ని పటిష్టం చేస్తాయి. మనసారా మనం పంచే ఆనందమే వేయింతలై మనకు తిరిగి వస్తుంది. అందుకే స్వామి వివేకానంద మనం ఆనందంగా ఉండాలి అంటే దానికి ఒకే ఒక మార్గం ఎదుటివారిని ఆనందంగా ఉంచేందుకు ప్రయత్నించడం అంటారు. ఈ ప్రక్రియ తొలుత మన వారితో ఆరంభమై అది సమాజానికి అంతటికీ విస్తరించాలి. మనం ఈ స్థాయికి రావడానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎందరో ఎన్నో రకాలుగా సాయపడి ఉంటారు. అపురూపమైన వాళ్ల ప్రేమాలతో మన జీవితాన్ని సుమధుర జ్ఞాపకాల సురభిళ సుందరవనంలా మారుస్తారు. ఆ వ్యక్తుల్ని, ఆ మధుర స్మృతుల్ని మర్చిపోకపోవటం మహనీయ గుణం. ప్రతిఫలంగా వారికి మన ప్రేమను ఏదో రూపంలో ప్రకటితం చేయటం కనీస ధర్మం. నేడు ఎంతోమంది యువతీ యువకులు ప్రదీప్ కృష్ణన్లా తమ వారిని తమ జీవన మలుపుల్లో దీపాల్లా దారిచూపిన వారిని అపురూపమైన కానుకలతో ఆశ్చర్యచకితులను చేస్తున్నారు.
రామకృష్ణ మఠ భక్తుడైన ఓ యువకుడికి ఐఐటిలో సీటు వచ్చింది. పొలం పనులు చేసుకునే నిరుపేదలైన తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. అతని పై చదువుల కోసం తల్లి తన మెడలో ఉన్న కొద్దిపాటి బంగారాన్ని కూడా అమ్మేసింది. ఎంటెక్లో ఉన్నప్పుడే ప్రాంగణ నియామకాల్లో అంటే క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత అతనికి వివాహం చేయాలి అని తల్లిదండ్రులు నిర్ణయించారు. అప్పుడు ఆ యువకుడు తన జీతంలో మిగిల్చి దాచుకున్న సొమ్మును తల్లికి తెలియకుండా తండ్రికి ఇచ్చాడు. అమ్మ తన కోసం అమ్మిన నగల్ని తిరిగి ఆమెకు చేయించాకే అమ్మాయి మెడలో తాళి కడతాను అన్నాడు. వివాహ సమయంలో నూతన వస్త్రాల మాటున నగలను బహూకరించి తల్లిని ఆశ్చర్యపరిచాడు. ఆమె ఆనంద బాష్పాలతో ఆ వస్త్రాలు నగలు తడిసిపోయాయి. ఆకాశంలో అమ్మకు పుట్టినరోజు వేడుక. ఈ తరం చిన్నారులు కూడా తమ మనసులోని అభిమానాన్ని ఆధునిక పద్ధతుల్లో ఆశ్చర్యపరిచే రీతిలో పెద్దల ముందు, మిత్రుల ముందు ప్రదర్శిస్తూ ఉండడం ముచ్చట గొలుపుతోంది. గతంతో పోలిస్తే ఇప్పటి బాలబాలికల్లో కనిపిస్తున్న సానుకూల పరిణామమిది. ఇటీవల ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలో ఓ బాలుడు వినూత్నమైన పద్ధతిలో తన తల్లి పుట్టినరోజు వేడుకలు జరిపాడు. అమ్మకు కూడా తెలియకుండా ఆ బుడతడు విమాన సిబ్బంది దగ్గరకు వెళ్ళాడు. ఆ రోజు తన తల్లి జన్మదినమని వారికి చెప్పాడు. బాలుడి చొరవను, తల్లిని సంతోషపెట్టాలి అనే ఆ చిన్నారి తపనను మనసులోనే అభినందిస్తూ విమాన సిబ్బంది ఆ బాలుడి అభ్యర్థనను అంగీకరించారు. వెంటనే అందుబాటులో ఉన్న కాగితాలపై ఆ మాతృమూర్తి పేరు రాసి పుట్టినరోజు శుభాకాంక్షలు, కానుకలు సిద్ధం చేశారు. క్షణాల్లో మైకులో అభినందనలు తెలుపుతూ వాటిని ఆమెకు అందజేశారు. ఒక్కసారిగా విమానమంతా తన పేరు వినపడేసరికి ఆవిడ ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. కొడుకు చూపిన చొరవకు ఉబ్బితబ్బిబ్బై గుండెలకు హత్తుకున్నారు. విమాన సిబ్బంది చిత్రీకరించి సమాచార మాధ్యమాల్లో పెట్టిన మదిని కదిలించే ఈ వీడియోను లక్షలాది మంది వీక్షకులు చూసి అభినందనల జల్లు కురిపించాయి. తాతయ్య కల నెరవేర్చిన వేళ. కొందరు తమ ఆత్మీయులపై కనపరిచే కృతజ్ఞతలు ఆ ఒక్కరికే పరిమితం కావు. సమాజానికంతటికీ అవి స్ఫూర్తిగా నిలుస్తాయి. వారు తమ వారి రుణం తీర్చుకున్న సంఘటన ఓ మధుర స్మృతిలా నిలిచిపోతుంది. రాజ్యసభ సభ్యురాలు పద్మభూషణ్ శ్రీమతి సుధామూర్తి గారు తన తాతగారికి కృతజ్ఞతాపూర్వకంగా చేసిన వాగ్దానం నెరవేర్చిన వైనం ఇందుకు చక్కని ఉదాహరణ. అది ఆ సుమనస్విని మాటల్లోనే. తాతయ్యతో నా అనుబంధం మరువలేనిది. ఆయనకు పుస్తకాలంటే ప్రాణం. రాత్రివేళల్లో నీలాకాశంలో మిణుకు మిణుకుమనే తారల సాక్షిగా ఆయన లెక్కలేనన్ని కథలు చెప్పేవారు. విజ్ఞానంతో, వినోదంతో కూడిన సాహిత్యాన్ని పసితనంలోనే నాకు పరిచయం చేసింది తాతయ్యే. చిన్నతనంలో ఆయనతో కలిసి వెళ్ళిన మొట్టమొదటి ప్రదేశం స్థానిక గ్రంథాలయం. నేను చిన్నపిల్లల పుస్తకాలు చదవటం ఆరంభించింది అక్కడే. 12 ఏళ్లు వచ్చేసరికి ఆ చిన్న పల్లెటూరు గ్రంథాలయంలోని పుస్తకాలన్నీ చదివేశాను. ఆ జ్ఞానపిపాసతో పుస్తక పఠనాభిలాషిని అయ్యాను. భగవంతుడి దయతో రచయిత్రిని అయ్యాను. అలాంటి తాతయ్య చిన్నప్పుడు ఓ రోజు నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుని, అమ్మా, ఇంకా ఎంతకాలం ఉంటానో తెలీదు. నీకు పుస్తకాలంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. నీవు పెద్దదానివైన తర్వాత నీ దగ్గర అవసరానికి మించిన డబ్బుంటే కనీసం ఓ గ్రంథాలయానికన్నా పుస్తకాలు కొనిస్తానని ప్రమాణం చెయ్యి అన్నారు.
అది చలికాలం. ఆయన వణుకుతున్న తన చేతితో నా చిన్ని చేతిని స్పృశించటం నాకిప్పటికీ జ్ఞాపకమే. తెలియకుండానే సరే తాతయ్య అని మాట ఇచ్చాను. ఏళ్లు గడిచాయి. భగవంతుడి కృపతో చాలా డబ్బు సంపాదించాం. ఒక్క గ్రంథాలయానికైనా పుస్తకాలు కొనిస్తానని తాతయ్యకిచ్చిన మాట గుర్తుకొచ్చింది. ఆ సంకల్ప ఫలంగా ఇన్ఫోసిస్ ఫౌండేషన్ తరపున ఒక్క గ్రంథాలయానికి కాదు, 60,000 గ్రంథాలయాలకు పుస్తకాలు కొనిచ్చాం. ఇలా సంతోషంగా గుర్తు చేసుకున్నారు ఆ అసమాన దానశీలి. మనం ప్రేమించే వాళ్ళను దేవుడు ఎప్పుడు తీసుకువెళ్తాడో తెలీదు. ప్రేమ అయినా కృతజ్ఞత అయినా మనసులో ఉంటే సరిపోదు. సమయం కోసం వేచి చూడకుండా సమయం చేసుకుని మరీ ప్రకటితం చెయ్యాలి. మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరి రుణం తీర్చుకోవాలి. విన్నారుగా ఈ కృతజ్ఞత ఇప్పుడు మనవంతు అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చేవారం ఇటువంటిదే మరో విషయం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.